Hi hello, welcome to my channel. ఈరోజు story I hate my wife part 5, రచయిత అంజనా గారు. విరాజ్ వైష్ణవి వైపు సూటిగా చూపు చూస్తూ, అన్నయ్య ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు అని తెలిసి కూడా మాకు ఎందుకు చెప్పలేదు అని కోపంగా ప్రశ్నిస్తాడు. వైష్ణవి విరాజ్ అరుపులకి భయంగా, అది కాదు బావా, ఒకసారి నేను చెప్పేది అని ఏదో చెప్పే అంతలో విరాజ్ తన ముందుకి 2 అడుగులు వేసేసరికి ఆనంద్ కోపంగా, అక్కడే ఆగు విరాజ్, ఇంకొక అడుగు తన దగ్గరికి వెయ్యాలి అని చూస్తే నువ్వు నా తమ్ముడివి అని కూడా నేను చూడను అని ఆనంద్ కోపంగా అరుస్తాడు. వైష్ణవి కంగారుగా, ప్లీజ్ ఆనంద బావా, మీరు సీరియస్ అవ్వద్దు, మీరు కొంచెం కూల్గా ఉండండి, మీ ఆరోగ్యానికి మంచిది కాదు అని వైష్ణవి ఎంత చెప్తూ ఉన్నా విరాజ్ ప్రవర్తనకి ఆనంద్కి పట్టరాని కోపం వస్తుంది. నర్స్ ఎంత చెప్తున్నా ఆనంద్ వినిపించుకోకపోవడంతో కంగారుగా హర్ష దగ్గరికి వెళ్ళి సార్ అని అక్కడ జరిగింది మొత్తం చెప్పేసరికి హర్ష కోపంగా పిడికిలి బిగించి, నువ్వు వెళ్ళు, నేను వస్తున్నా అని చెప్పి హర్ష ఇంకొక నిమిషం అక్కడ ఉండకుండా ఆనంద్ రూమ్ వైపు పరుగులాంటి నడకతో వెళ్తాడు. హర్ష రూమ్లోకి వచ్చేసరికి అక్కడ జరుగుతుంది చూసి అక్కడే ఆశ్చర్యంగా నిలబడిపోతాడు. ఆర్యన్ ఆఫీస్లో ఉండగానే మేనేజర్ తనకి వైష్ణవి డీటెయిల్స్ ఇవ్వడంతో అతను ఇంకొక క్షణం అక్కడ ఉండకుండా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుని కీర్తనకి ఆఫీస్ మీటింగ్ అని చెప్పి హైదరాబాద్ స్టార్ట్ అవుతాడు. కీర్తన కూడా ఆర్యాని పెద్దగా పట్టించుకోకుండా తన ఫ్రెండ్స్ అందరూ పబ్లో ఎంజాయ్ చేస్తుంటే తను కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళతో డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. కీర్తన ఫ్రెండ్స్ ఏంటి కీర్తన, మీ బావని పెళ్లిపీటల వరకు తీసుకొని వచ్చి చేసుకోకుండా ఇక్కడికి వచ్చేసావు, ఇప్పుడు ఆర్య నిన్ను వదిలేసి వేరే ఒక అమ్మాయిని చేసుకుంటే ఏం చేస్తావు అని కీర్తన ఫ్రెండ్స్ అడిగేసరికి కీర్తన కోపంగా ఆ అమ్మాయి చెంప మీద కొట్టి, ఎలా కనిపిస్తున్నానే నేను నీకు? అయినా నేను వాడి అందం చూసి ఇక్కడికి రాలేదు, ఆస్తి చూసి వచ్చాను. ఆస్తి నా పేరు మీద రాయించుకున్నాక తర్వాత నేనే వాణ్ణి నా జీవితంలో నుంచి గెంటేస్తాను అని కీర్తన కోపంగా పళ్ళు నూరుతూ డ్రింక్ సిప్ చేస్తూ చేస్తూ చెప్తుంది. ఆర్యన్ గురించి కీర్తన ఫ్రెండ్స్ అందరికీ ముందే తెలియడంతో వాళ్ళు ఏం మాట్లాడకుండా మౌనంగా పార్టీ ఎంజాయ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతే కీర్తన కొట్టిన అమ్మాయి మాత్రం తను మాట్లాడిన ప్రతి మాట వీడియో తీస్తుంది. ఫ్లైట్లో ఉన్న ఆర్యన్, ఇంకొక 1 అవర్లో నీ పక్కన ఉంటాను బేబీ, నీ అందం నన్ను డిస్టర్బ్ చేస్తుంది.
నిన్ను ఎప్పుడెప్పుడు నా దగ్గరికి చేర్చుకోవాలని ఆరాటపడుతున్నా అని ఆర్యన్ మనసులో అనుకుంటూ కాలాన్ని గడిపేస్తూ కలలో విహారిస్తూ ఉంటాడు. హాస్పిటల్లో విరాజ్ ఎప్పుడైతే వైష్ణవి దగ్గరికి అడుగులు వేశాడో ఆనంద్ తన చేతికి పెట్టిన డ్రిప్స్ పీకేసి కోపంగా విరాజ్కి అడ్డుగా నిలబడి, విరాజ్ ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? తన మీద చేయి చేసుకోవడానికి నీకు ఏం అర్హత ఉంది అని ఆనంద్ కోపంగా అరిచేసరికి విరాజ్ ఆనంద వైపు కోపంగా చూస్తూ వైష్ణవి చెయ్యి పట్టుకుని విసురుగా తన దగ్గరకు లాక్కొని, చెప్పవే నాకు ఏ రైటో ఉందో చెప్పు అని కోపంగా విరాజ్ అంటుంటే, బావా ప్లీజ్ చెయ్యదులు, ఇక్కడ గొడవ చెయ్యకు, ఇది హాస్పిటల్ అని వైష్ణవి విరాజ్ చేతిలో నుంచి తన చేతిని గింజుకుంటున్నా అతను ఏమాత్రం పట్టు విడవకుండా వైష్ణవిని మరింత దగ్గరకు లాక్కొని చెప్పు అని అరిచేసరికి అప్పుడే రూమ్ దగ్గర నిలబడి చూస్తున్న హర్షకి కోపం వచ్చి స్టాప్ it అని కోపంగా అరుస్తాడు. విరాజ్ పక్కకు చూస్తూ హర్ష వైపు కోపంగా చూసి నీకేంట్రా ప్రాబ్లం అని విరాజ్ అరిచేసరికి వైష్ణవి భయంగా హర్ష వైపు చూస్తుంది. హర్ష రూమ్లోకి వచ్చి కోపంగా, ఇది హాస్పిటల్ అనుకుంటున్నారా, ఫిష్ మార్కెట్ అనుకుంటున్నారా? మీకు ఏమైనా గొడవలు ఉంటే మీ ఇంటి దగ్గర చూసుకోండి, ఇలా హాస్పిటల్లో కాదు. అయినా ఇది నా హాస్పిటల్, నా హాస్పిటల్లోకి వచ్చి నువ్వు నన్ను మాట్లాడేది ఏంట్రా, గెట్ లాస్ట్ అని హర్ష కోపంగా అరిచేసరికి విరాజ్ అతని చేతి పిడికిలి బిగించి యూ అని హర్ష కాలర్ పట్టుకుంటాడు. వైష్ణవి భయంగా, బావా ఏం చేస్తున్నావు, ప్లీజ్ అతన్ని వదిలే అని వైష్ణవి ఎంత చెప్తున్నా విరాజ్ వినిపించుకోకుండా, చెప్పరా అసలు నీ ప్రాబ్లం ఏంటి అని ఇందాక వైష్ణవితో హర్ష మాట్లాడటం నచ్చక అది గుర్తుకు వచ్చి హర్ష మీద కోపంతో రగిలిపోతూ విరాజ్ అరుస్తాడు. బావా ప్లీజ్ హాస్పిటల్లో గొడవ చేయొద్దు అని వైష్ణవి ఎంత చెప్తున్నా విరాజ్ వినిపించుకోపోగా హర్షతో గొడవ పడుతున్నందుకు వైష్ణవి అలా రియాక్ట్ అవ్వడం నచ్చక విరాజ్ కోపంగా వైష్ణవి చెంప మీద లాగిపెట్టి కొడతాడు. వైష్ణవి కింద పడిపోతుందేమో అనే భయంతో గట్టిగా కళ్ళు మూసుకొని తన చెంపకి చెయ్యి పెట్టుకొని ఉంటే తను కింద పడకుండా రెండు చేతులు తన బలంగా పట్టుకుంటాయి. తనను పట్టుకుంది ఒక్క నిమిషం విరాజేమో అని సంతోషపడిన వైష్ణవి కళ్ళు తెరిచి చుట్టూ చూసేసరికి తను హర్ష చేతిలో ఉండటం చూసి విరాజ్ కోపంగా వైష్ణవి అని ఆ ప్లేస్ మొత్తం దద్దరిల్లేలా అరుస్తాడు.
వైష్ణవి భయంగా అది కాదు బావా అని ఏదో చెప్పే అంతలో హర్ష చేతిలో నుంచి విసురుగా పక్కకు లాగిపడేసి, నీకు ఎంత ధైర్యం ఉంటే నా భార్యనే ముట్టుకుంటావు అని కోపంగా అరుస్తూ హర్ష చెంప మీద కొట్టడానికి చెయ్యెత్తేసరికి ఈసారి విరాజ్ చెంప పగులుతుంది. విరాజ్ తనని కొట్టింది ఎవరో అర్థం కాక పక్కకి చూసేసరికి ఆనంద్ కోపంగా నిప్పులు జరిగే కళ్ళతో ఆడపిల్ల మీద చేయి చేసుకోవడమే కాకుండా వైద్య వృత్తిలో ఉన్న డాక్టర్ మీద చెయ్యెత్తడానికి నీకు ఎంత ధైర్యం రా, అసలు ఇదే నా కారణం, ఇవే నేర్పించావా వీడికి అని సత్యవతి గారి వైపు కోపంగా చూస్తూ అరుస్తాడు. వైష్ణవి ఏడుస్తూ కింద పడేసరికి ఆనంద్ తన పైకి లేపి, ఛీ, మీలాంటి వాళ్ళకి నిజం చెప్పినా నమ్మరు, అందుకే అది నిజం చెప్పడానికి కూడా వెనకాడింది. మీలాంటి రాక్షసుల మధ్య అది ఇన్ని సంవత్సరాలు ఎలా బ్రతికిందో ఏంటో అని వైష్ణవి వైపు బాధగా చూసి, నన్ను క్షమించరా, నేను చేసిన తప్పుకి నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి శిక్ష అనుభవిస్తున్నావు అని ఆనంద్ బాధగా అనేసరికి వైష్ణవి కన్నీళ్లు తుడుచుకొని చిన్న చిరునవ్వుతో, అయ్యో అవే మాటలు బావా, ఇది నా కుటుంబం కాదా అని వైష్ణవి అనేసరికి ఆనంద్ వైష్ణవి వైపు బాధగా చూస్తూ, వీళ్ళు ఇంత నరకం పెడుతూ ఉన్నా ఎలా ఇదంతా తట్టుకొని ఉన్నావురా, నిజంగా నేనే కనుక కోమాలో లేకుండా ఉండి ఉంటే నీకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు, అలాగే నువ్వు ప్రేమించిన వ్యక్తితో నీ పెళ్లి జరిగేదే అని ఆనంద్ అంటున్న మరుక్షణమే విరాజ్ వైష్ణవి చెయ్య పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. ఆనంద్ హర్ష వైపు తిరిగి, క్షమించండి డాక్టర్, నా తమ్ముడి తరపున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను అని ఆనంద్ అనేసరికి, అయ్యో పర్వాలేదు ఆనంద్ గారు, మీరు రెస్ట్ తీసుకోండి, మీకు రెస్ట్ చాలా అవసరం అని ఆనంద్ని చెక్ చేసి హర్ష అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆనంద్ సత్యవతి గారి వైపు కోపంగా చూస్తూ, ఇంకా ఎక్కడెందుకు ఉన్నావు, పాపను తీసుకొని వెళ్ళు, హాస్పిటల్లో ఉండటం అంత మంచిది కాదు, నేను డిశ్చార్జ్ అయిన తర్వాత పాపని వైష్ణవిని తీసుకుని మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను అని ఆనంద్ చెప్పి సత్యవతి గారిని అక్కడి నుంచి పంపించేస్తారు. విరాజ్ వైష్ణవి చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. విరాజ్ కోపంగా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే వైష్ణవి భయంగా, ప్లీజ్ కార్ స్టాప్ చేయి బావా, నాకు భయంగా ఉంది అని వైష్ణవి అరుస్తూ ఉన్నా తన అరుపులు పట్టించుకోకుండా విరాజ్ కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ తన ఇంటికి కాకుండా తన ఫ్లాట్కి తీసుకుని వెళ్తుంటే వైష్ణవి వెన్నులో వణుకు పుడుతుంది. బావా భయంగా ఉంది, ప్లీజ్ నన్ను ఇంటి దగ్గర దింపవా, పాప ఒక్కరితే ఉంటుంది, లేదంటే హాస్పిటల్లో దింపు, బావ దగ్గర ఉంటాను, ప్లీజ్ బావా నన్ను వదిలే అని వైష్ణవి ఏడుస్తున్నా విరాజ్ తన ఏడుపు ఏమాత్రం పట్టించుకోకుండా విరాజ్ కోపంగా కారు దిగి వైష్ణవి వైపు డోర్ తీసి దిగు అని అరుస్తాడు. వైష్ణవి ఏడుస్తూ వద్దు బావా నేను రాను, ప్లీజ్ నాకు భయంగా ఉంది అని అంటున్నా విరాజ్ తన మాటలు పట్టించుకోకుండా వైష్ణవిని ఎత్తుకొని లిఫ్ట్ వైపు అడుగులు వేస్తాడు. వైష్ణవి ఎంత గింజుకుంటున్నా విరాజ్ చేతిలో నుంచి ఇంచు కూడా కదలకపోవడంతో నిస్సహాయంగా అలాగే ఏడుస్తూ ఉంటుంది. విరాజ్ విడిగా ఉంటేనే తనపై మృగంలా ప్రవర్తిస్తాడు. ఇప్పుడు కోపంలో ఉండి తనను ఏం చేస్తాడో అనే భయంతో వైష్ణవి తన ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకుని ఉంటే లిఫ్ట్ ఓపెన్ అవ్వడంతో తన గుండె వేగం మరింతగా కొట్టుకుంటుంది. వైష్ణవిని తీసుకుని లిఫ్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత అది క్లోజ్ అవ్వడమే విరాజ్ వైష్ణవిని కిందకు దించి తన వైపు సూటిగా చూస్తే వైష్ణవి భయంగా ఒక మూలకి నిలబడి విరాట్ వైపు చూస్తుంది. నిమిషానికి వాళ్ళు రావాల్సిన ప్లేస్ వచ్చేసరికి లిఫ్ట్ ఓపెన్ అవ్వడంతో విరాజ్ వైష్ణవి చెయ్యి పట్టుకొని లాక్కొని వచ్చి తన ఫ్లాట్ డోర్ ఓపెన్ చేసి విసురుగా వైష్ణవిని లోపలికి నెట్టి విరాజ్ డోర్ క్లోజ్ చేసి షర్ట్ బటన్స్ విప్పుతూ వైష్ణవి వైపు అడుగులు వేస్తాడు. కింద పడిన వైష్ణవి వెనక్కి జరుగుతూ ప్లీజ్ బావా నేను ఏ తప్పు చెయ్యలేదు, నిజం చెప్తున్నాను అని వైష్ణవి అంటుంటే విరాజ్ మాటలు అవసరం లేని ఒట్టుగా తనను ఎత్తుకొని భుజం మీద వేసుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్ మీద విసురుగా వైష్ణవిని పడేసి తన మీదకు చేరుతూ వైష్ణవి కళ్ళల్లోకి చూస్తాడు. వైష్ణవి భయంగా బెదురుతూ నిజం బావా నాకేం తెలియదు ఆ రోజు అని ఏదో చెప్పే అంతలో విరాజ్ చేసిన పనికి వైష్ణవి గొంతు మూగబోతుంది. విరాజ్ వైష్ణవి నోటి వెంట అసలు మాటలే వినకూడదు అన్నట్టుగా తన పెదవులను ముద్దాడుతూ ఇష్టం వచ్చినట్టు తన పెదవులకు గాయం చేస్తూ తన అనువనువని శృతిస్తూ ఉంటే వైష్ణవి భయంగా విరాజ్ని దూరంగా నెట్టాలి అని చూస్తున్నా అది తన వల్ల కాక అంతా విరాజ్ తన శరీరం మీద చేస్తున్న గాయాలకు వైష్ణవి స్పృహ తప్పుతుంది. విరాజ్ అసహనంగా వైష్ణవి నుండి దూరం జరిగి వాటర్ తీసుకుని వచ్చి తన ఫేస్ మీద కొట్టేసరికి వైష్ణవి భయంగా పైకి లేచి కూర్చుంటే విరాజ్ తన వైపు చింతనిప్పు లాంటి కళ్ళతో చూస్తుంటే వైష్ణవి భయంగా ఏదో తప్పు చేసినట్టు తల వంచుకునేసరికి విరాజ్ తన వైపు చూసి, నువ్వేమైనా మిస్టేక్ చేశావా అని విరాజ్ కోపంగా అరిచేసరికి వైష్ణవి లేదు నేనేం తప్పు చేయలేదు అని తడబడుతూ చెప్పేసరికి ధన్ మరెందుకు తలదించుకున్నావు, నువ్వేమీ తప్పు చేయనప్పుడు తలదించుకోవాల్సిన అవసరం లేదు అని విరాజ్ కోపంగా అరిచి వైష్ణవి మీదకి చేరుతుంటే వైష్ణవి రెండు చేతులు జోడించి ప్లీజ్ అవసరమైతే నన్ను చంపే, ఇలా నన్ను రోజూ నరకం చూపించి హింసించొద్దు అని వైష్ణవి చెప్పేసరికి విరాజ్ వైష్ణవి వైపు వియాడ్గా చూస్తాడు. తార తన మనుషుల వైపు ఒకసారి చూసి తనని తీసుకొని నన్ను ఫాలో అవ్వండి అని తార ముందు ఆగిన కార్ డోర్ ఓపెన్ చేసి అందులో కూర్చుంటే తారా మనుషులు తన వెనకే అమృతాన్ని తీసుకొని ఫాలో అవుతారు. అమృతాని కొంచెం సేపటికి హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. తార అక్కడ ముందే అన్నీ అరేంజ్ చేసి ఉండటంతో అమృతకి మత్తు మందు ఇచ్చి తన ఫేస్కి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు. అమృత స్పృహలో లేకపోవడంతో పైగా తనకి ఏం చెప్పకుండా హాస్పిటల్కి తీసుకుని వచ్చేసరికి పాపం అమృతకి ఏం తెలియదు. డాక్టర్ అమృత ఫేస్కి సర్జరీ చేసి బయటికి వచ్చి సక్సెస్ మేడం, కాకపోతే మీరు తన ఫేస్ చూడటానికి కొన్ని రోజులు పడుతుంది అని డాక్టర్స్ చెప్పడంతో తార ఓకే ఇప్పటికైతే సర్జరీ కంప్లీట్ కదా అని తార తనని వెంటనే డిశ్చార్జ్ చేయండి అని డాక్టర్స్కి చెప్పేసరికి డాక్టర్ ఆశ్చర్యంగా తారా వైపు చూస్తారు. డాక్టర్ కంగారుగా మేడం ఇంకా తను నార్మల్ అవ్వలేదు, అప్పుడే డిశ్చార్జ్ ఏంటి అని వాళ్ళు ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే తార కోపంగా వాళ్ళ వైపు చూసి నేను ఎలా చెప్తే అలా జరగాలి, తన గురించి నాకేంటి, నేను చెప్పిన పని జరిగిపోయింది, నెక్స్ట్ ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని తార డాక్టర్స్కి చెప్తున్నా వినిపించుకోకుండా తన మనుషుల వైపు చూసేసరికి వాళ్ళు అమృతాన్ని తీసుకొని వస్తారు. తార డాక్టర్స్కి లక్షల మోతాదులో వాళ్ళకి డబ్బు చెల్లించి అమృతాన్ని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయింది. తార కార్ ఒక పెద్ద బంగ్లా ముందు ఆగడంతో తన వెనకే వచ్చిన మనుషులు అమృతాన్ని తీసుకుని ఆ ఇంట్లోకి ఎంటర్ అవుతారు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ తారా వైపు ఆశ్చర్యంగా చూస్తూ తన వెనకే వచ్చిన మనుషుల చేతిలో ఉన్న అమృతాన్ని ఎవరు అనుకొని తీసుకుని వెళ్ళి రూమ్లో పడుకోబెట్టింది. తారా వాళ్ళకి చెప్పేసరికి తన మనుషులు అమృతాన్ని రూమ్లో పడుకోబెట్టి బయటికి వచ్చేస్తారు. తార అందరి వైపు చూస్తూ, చూడండి తను నా ఫ్రెండ్, తనకి యాక్సిడెంట్ అయ్యింది, అలాగే తనని మీరు ఎవరూ కదిలించొద్దు, నేను చెప్పే వరకు మీరు తనతో మాట్లాడొద్దు, ఇది నా ఆర్డర్ కాదు, సమీర్ ఆర్డర్ కూడా ఇదే అని చెప్పి తార అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
తారా చెప్పిన మాటలు అసలు వాళ్ళకి ఏం అర్థం కాక అలాగే చూస్తూ, ఏమండి ఒకసారి సమీర్కి కాల్ చేయండి, ఎందుకు తారా ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు, ఎవరినో ఇంటికి తీసుకుని వచ్చి ఏంటి ఇది అంతా, నాకు పిచ్చి పట్టేలా ఉంది అని ఆవిడ అనేసరికి ఇప్పుడే చేస్తున్నా అని సమీర్ వాళ్ళ నాన్నగారు సమీర్కి కాల్ చేసి సమీర్ అని జరిగింది చెప్తే, నాన్న తారా ఏం చేసినా మీరు తనకి ఎదురు చెప్పకండి అని సమీర్ ఒక్క మాటతో కాల్ కట్ చేసేసరికి ఆయన దిగులుగా కూర్చొని, అమృత వెళ్ళిపోయిన దగ్గర నుంచి వీడు కేవలం తారా మాటకి తప్ప మన మాటకి విలువ ఇవ్వట్లేదు, ఏమైనా ఏంటి మహాలక్ష్మిని మనం కోల్పోయాం అని ఆయన బాధగా అంటుంటే, నిజమే అండి, దేవతలాంటి కోడల్ని అనరాని మాటలు అని బాధ పెట్టాను. ఇప్పుడు ఈ వచ్చిన తార మనకి కోడలు కాదు కదా, కనీసం బయట అమ్మాయిలా కూడా ప్రవర్తించదు అని ఆవిడ బాధగా అనుకొని అమృత గుర్తుకు రావడంతో కన్నీళ్లు పెట్టుకుంటుంది. సమీర్ తారాకి కాల్ చేసి ఏం జరిగింది అని అడిగితే, తను జస్ట్ నా ఫ్రెండ్ యాక్సిడెంట్ అయ్యింది, అందుకే ఇంటికి తీసుకొని వచ్చాను, వాళ్ళతో చెప్పాను కదా, అయినా నీ కాల్ చేశారా అని తారా చిరాగ్గా అంటుంటే, జస్ట్ లీవ్ that తారా, ఏదో ఐడెంటిఫై కోసం చేసి ఉంటారు, ఎక్కడున్నా డిన్నర్కి వెళ్దామా అని సమీర్ అడిగేసరికి, నాకు ఇప్పుడు వీలు పడదు సమీర్ అని తారా ఒక్క మాటలో చెప్పి కాల్ కట్ చేస్తుంది. వైష్ణవి రెండు చేతులు జోడించి, ప్లీజ్ అవసరమైతే నన్ను చంపే, ఇలా నన్ను రోజు నరకం చూపించి హింసించవద్దు అని వైష్ణవి చెప్పేసరికి విరాజ్ వైష్ణవి వైపు వియర్డ్గా చూస్తూ, వైష్ణవి విరాజ్ చూపులు గమనించి భయంగా బెడ్ మీద వెనక్కి జరిగి కూర్చుంటే విరాజ్ తన కాళ్ళు పట్టుకొని కిందకు లాగి తన మీదకు చేరుతూ, ఏంటే నువ్వు నన్ను బ్రతిమలాడుతున్నట్టు అమాయకంగా ఫేసు పెట్టి అడిగితే వదిలేస్తా అని అనుకుంటున్నావా అని విరాజ్ అనేసరికి వైష్ణవి భయంగా, ప్లీజ్ వదిలేయండి బావా, నిజం చెప్తున్నాను, మీరెందుకు నన్ను నమ్మట్లేదు అని వైష్ణవి ఎంత చెప్తున్నా ఈసారి విరాజ్ తనని అసలు వదిలిపెట్టకుండా తన అణువణువుని సృష్టిస్తూ తనలో కలుపుకుంటూ తన ఒంటి మీద లెక్కలేనన్ని గాయాలు చేస్తూ వైష్ణవిని తన సొంతం చేసుకున్నాడు. విరాజ్ చేస్తున్న గాయాలు తనకి కొత్త కాకపోయినా అతను ప్రతిసారి తన మీద ఇలా రాక్షసంగా ప్రవర్తిస్తుంటే అసలు ఎందుకు బ్రతికున్నానా అనిపిస్తూ ఉంటే తనకి విరాట్ చేస్తున్న గాయాలకి తన ప్రాణం ఏ రోజే పోతే బాగుండు అనుకునేలా విరాజ్ ప్రవర్తన ఉండేసరికి వైష్ణవి ఒక మరబొమ్మలా మారిపోతుంది.
విరాజ్ ఎంతకీ వైష్ణవిని వదలకుండా తనని ఊపిరాడకుండా చేస్తూ ఉంటే వైష్ణవి విరక్తిగా నవ్వుకొని కీర్తనాని గుర్తు తెచ్చుకుంటుంది. నువ్వు చేసిన అసహ్యమైన పని విరాజ్కి తెలిసి ఉంటే ఈరోజు నా జీవితం ఇలా ఉండేదే కాదు. నువ్వు చెయ్యని తప్పుకి, నేను చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాను. కానీ నా తప్పు లేదు అని నిజం తెలుసుకున్న రోజు విరాజ్ ఎలా నా నుండి తప్పించుకోగలడు? అసలు ఎందుకు ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నాడు అని వైష్ణవి బాధగా తన కళ్ళ వెంట కన్నీళ్లు కారుతున్న విరాజ్ అతని పెదవులతో వైష్ణవి కన్నీళ్లు తుడిచి బెడ్ మీద వాలి వైష్ణవిని తన గుండెల మీద చేర్చుకుని తన నుదుటి మీద ముద్దు ఇచ్చి అలసిన అతని శరీరంతో నిద్రపోతాడు. వైష్ణవి మాత్రం అతను చేసిన గాయాలు కన్నా తన మనసులో అతను మాట్లాడిన మాటలు ముళ్ళులా గుచ్చుతూ ఉంటే వాటికి బదులు ఎలా తీర్చుకోవాలో వైష్ణవికి అర్థం కాక ఆలోచిస్తూ అలాగే నిద్రకి దూరం అవుతుంది. సత్యవతి గారు పాపని తీసుకొని ఇంటికి వెళ్ళినా అక్కడ వైష్ణవి కనిపించకపోవడంతో విరాజ్ వాళ్ళ ఇంటికి రాలేదు అని అర్థం చేసుకొని ఆవిడ ఫోన్ తీసుకుని విరాజ్కి కాల్ చేస్తుంది. విరాజ్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో వైష్ణవిని తిట్టుకుంటూ అప్పటి వరకు ప్రేమగా చూసుకున్న ఆవిడ తనకి సడన్గా ఏమనిపించిందో ఏమో వైష్ణవిని ఇష్టం వచ్చినట్టు మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. దీక్ష ముద్దుగా ఆకలి వేస్తుంది, అమ్మెక్కడా అని అడిగితే సత్యవతి గారు కోపంగా అదెక్కడ చచ్చిందో, నీకు కావాలంటే నేను పెడతాను, లేదంటే పోయి రూమ్లో పడుకో, నన్ను విసిగించకు అని సత్యవతి గారు దీక్ష మీద కోపంగా అరిచేసరికి దీక్షకి భయంగా అనిపించి ఒక్కతే రూమ్లోకి వెళ్ళి భయంగా బెడ్ మీద పడుకుంటుంది. ఇంతవరకు తన మీద అరవని నానమ్మ ఎప్పుడు తన మీద ఎందుకు అరుస్తుందో అర్థం కాక దీక్ష భయంగా ఏడుస్తూ ఎక్కిళ్ళు పెడుతూ ఎక్కడున్నా మమ్మీ అని కలవరిస్తూనే మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. విరాజ్ గుండెల మీద ఉన్న వైష్ణవి లేచి రెడీ అయి దీక్ష కోసమైనా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకొని లేవడానికి ప్రయత్నిస్తున్నా తన వల్ల అస్సలు కుదరక ఎన్నిసార్లు ప్రయత్నించినా అది విఫలం కావడంతో విరాజ్ వైపు దీనంగా చూస్తుంది. విరాజ్ నిద్రలోనే ఉండటంతో వైష్ణవి ఇతను లేపినా లెగవడు అని అనుకుంటూ నిదానంగా లేచి అడుగులో అడుగు వేసుకుంటూ వాష్రూంలోకి వెళ్తుంది. వైష్ణవి అరగంటకి చిన్నగా ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చి రెడీ అయి విరాజ్ని లేపడానికి తనకి భయంగా ఉన్నా ఆ ప్లేస్ అసలు తను ఎక్కడ ఉందో అర్థం కాక విరాజ్ని నిద్ర లేపాలి అని నిర్ణయించుకొని బావా అని అతని చెయ్యి పెట్టి కదుపుతుంది. గాఢ నిద్రలో ఉన్న విరాజ్ వైష్ణవి డిస్టర్బ్ చేసేసరికి కోపంగా పైకి లేచి వైష్ణవి వైపు కోపంగా చూస్తాడు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి.